Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నందు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యము జీవము కలిగి ఉంటది. ఆ జీవము కలిగినటువంటి వాక్యానికి భయపడుతూ బతకాల. భయపడుతూ బ్రతికినట్లయితే మనకి దేవుని యొక్క ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అబ్రహాము జీవితంలో మనం చూసినట్లయితే మన గురించి చెప్పుకుందాం కొంచెం. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మనం పోయినాం అనుకోండి, అక్కడ జరిగేది ఏంటంటే సంఘం నుంచి వేరైపోయి పాడైపోయారు. సంఘానికి రాక దేవుని భయం లేక జీవితాన్ని పాడు చేసుకున్నారు అనేటువంటి మాటలు వినపడతాయి. ఎవరు కూడా దాదాపుగా కావాలని పోరు. మన ఉపాధి నిమిత్తము లేకపోతే చదువు నిమిత్తము ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పోయినప్పుడు సాధారణంగా అందరికి ఎదురయ్యేదే. అప్పుడేం జరుగుతుందంటే వదిలిపెట్టింది ఒక ప్రాంతాన్ని మరొక ప్రాంతంలో ఉండి ఆత్మీయ జీవితాన్ని కోల్పోవటం వల్ల దేవుని నుంచి దూరం అయిపోయి ఆ జీవితానికి దేవుని భయం లేక దేవునికి విరోధంగా మారిపోతూ ఉంటారు. మనకి సాధారణంగా అంతటా ఎదురయ్యేటువంటివే. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి. అబ్రహాముని చూడండి, దేవుడు చెప్పినటువంటి ప్రతి ప్రాంతానికి పోతా ఉన్నాడు. కొత్త కొత్త ముఖాలు ఎదురవుతా ఉన్నాయి. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోతేనే జీవితం చెడిపోతే, పాడైపోతే, దేవుని నుంచి దూరం అయిపోతే, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి దూరం అయిపోతే మనం విన్నటువంటి మాటలు ఇవి. సాధారణంగా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఇది. ఒక ప్రాంతం నుంచి అనేక ప్రాంతాలకి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. 13వ అధ్యాయము ఆదికాండం 13వ అధ్యాయము 17వ వచనం, నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున ఎడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చేదనని అబ్రాహాముతో చెప్పెను.
నువ్వేం చేస్తావంటే ఈ దేశానికి పొడుగున వెడల్పున, పొడుగున వెడల్పున సంచరించు. సంచరించినట్లయితే నీవు తిరిగినటువంటి ఈ దేశపు ప్రాంతాలన్నీ కూడా నేను నీకు అప్పగిస్తా, నేను నీకు ఇస్తా. నువ్వు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పోయి పాడైపోతే మన ప్రాంతం కాదు కదా, సంఘానికి దూరం అయిపోవటం వల్ల ఎదురైనటువంటి పర్యవసనం అది, ఎదురైనటువంటి పరిస్థితి అది. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోతే దేవుని మాట మీద ఒక ప్రాంతం నుంచి అనేక ప్రాంతాలకి ప్రయాణం చేసేటువంటి అబ్రహాము చూడండి, విశ్వాసంలో వేరు పారి భూమిలోనికి, అనగా విశ్వాసపు లోతుల్లోకి స్థిరపడిపోయి గట్టిగా బిగుసుకుపోయిండు. యెహోవా అను పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును కాక. విశ్వాసంలో ఆ మనుషుని యొక్క స్థితి ఆ భూమి లోపలికి, అనగా జీవితంలో ఆ మనుషుడు ఏ ప్రాంతానికి పోతున్నా సరే ఆ ప్రాంతాలలో ఆ మనుషుని యొక్క భయము దేవుని ఎడల, ఆ మనుషునికి దేవుని యందున్నటువంటి విశ్వాసం ఏమైతా ఉన్నదంటే గట్టిగా అయిపోతా ఉంది. చెట్టు కొమ్మల మొక్కను చూడండి, చేత్తో పీకేయచ్చు. అదే మొక్క చెట్టు అయిపోయింది అనుకోండి, చేత్తో పీకుతా రాదు. దానికి కావలసినటువంటి బలాన్ని ఉపయోగించినప్పుడే చెట్టును పీకటానికి వీలవుతుంది. అబ్రహాము విశ్వాసంలో స్థిరమైపోయి ఎవ్వరు కూడా పెకలించలేని విధంగా దేవునిలో నాటుకుపోయాడు. అన్ని ప్రాంతాలు తిరుగుతా, ఒక దేశంలో ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి తిరుగుతా ఉన్నటువంటి ఈ మనుషుడు దేవునిలో స్థిరపడిపోయి గట్టిగా అయిపోయాడు. మనల్ని ఒకసారి అబ్రహాం పక్కన పెట్టి ఆలోచన చేస్తే, ఒకసారి ఆలోచన చేస్తే మనం ప్రయాణం చేసేది ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి మాత్రమే. ఇంకా కాదు కూడదంటే ఇంకొక ప్రాంతం, ఇంకా కొంచెం ఎక్కువ మాట్లాడుకుంటే ఇంకొక ప్రాంతం, ఇక ఇంతే మన పరిస్థితి 2 లేదా 3. ఇంకా బలం ఉందనుకుంటే తిరుగుతా అనుకుంటే మరొకటి 4. అబ్రహాము ఆ దేశం అంతటా ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఎన్నెన్ని ప్రాంతాలు తిరుగుతా ఉన్నాడో రాయబడి ఉంటుంది.
అన్ని ప్రాంతాల్లో కూడా విశ్వాసం అనేది ఇంత కూడా కోల్పోకుండా వృద్ధి చేసుకుంటా వెళ్ళిపోయాడు. అంతకంతకు కూడా విశ్వాస జీవితాన్ని దేవునిలో కట్టుకుంటా గట్టిగా అయిపోయాడు, గట్టిగా అయిపోయాడు. ఆ పోయినటువంటి ప్రదేశంలో అబ్రహాముకి దేవుని మీద ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని చెప్తా ఉన్నాడు చూడండి. ఆ మనుషునికి దేవుని ఎడల ఎంతటి భయభక్తి ఉన్నదో ఆ అబ్రహామే అక్కడ ఉన్నటువంటి వారితోటి చెప్తా ఉంటాడు. మనం చెప్తామా, ఫెవికాలు కనుక ఫెవికాలు పెదాలకు రాసుకుంటే తెరుద్దా అన్నా కానీ రాదు చూడండి. అట్లాగా దేవుని గురించి మాట్లాడరా అయ్యా అంటే నోరే తెరవరు. దేవుడు అసలు క్రైస్తవ్యులము, మేము క్రైస్తవులు అని చెప్పటానికి కూడా నోరే రాదు, నోరే రాదు. ఏ ఉపయోగం చెప్పండి, ఏ ఉపయోగం? ఆ ఉండవాడు మనకి లేని కిరీటాన్ని తెచ్చి మన మీద పెట్టడు, ఉన్న కిరీటాన్ని తీసి వాడు బాగుపడలేడు. అసలు వాని చేత కాదనుకోండి ఉన్న కిరీటాన్ని తీయటం. మరి వాడిని చూసి మనం ఏంది భయపడేది? నువ్వు క్రైస్తవుడు అయితే నేను క్రైస్తవుడు అని చెప్పుకో, కాదు కూడదని చెప్పి అనడా, నువ్వు పక్క నిలబడరా, నీ వల్ల ఒరిగేది ఏం లేదు కానీ నువ్వు పక్క నిలబడు అని పక్కకు పెట్టువాడిని. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. వాడి వల్ల మనకే ఉపయోగం లేనప్పుడు వాడిని ఎందుకు మన ముందు పెట్టుకొని, వాని ముందు చేతులు కట్టుకొని వానికి భయపడేది ఎందుకు? భయపడాల్సింది ఎవరికో తెలుసా? లేఖనం చూద్దాం. ఆది కాండము 20 అధ్యాయము 11వ వచనం. అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమును లేదు కనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురు అనుకొని చేసితిని. అబ్రహాము చెప్పేటువంటి మాట ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి దేవుని యొక్క భయం అనేది వాళ్ళకి లేకుండా పోయింది. మరి ఎవరికి ఉంది దేవుని భయం? ఆమేన్. దేవుని భయం ఎవరికి ఉంది? అబ్రహాముకు ఉంది. దేవుని మనుష్యుడైనటువంటి అబ్రహాముకి దేవుని భయం ఉంది. కనుకనే ఆ భయంతో ఆ మార్గాన్ని తొలగకుండా విశ్వాసాన్ని కాపాడుకుంటా దేవుని యొక్క ఆదుపాజ్ఞలలోనే జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. దేవునికి భయపడతా ఉన్నాడు. ఈ దేవునికి భయపడేటువంటి అబ్రహాము జీవితము దేవుడు ఉన్నతంగా దీవించాడు. ఆ మనుషుని యొక్క స్థితి గొప్పగా హెచ్చించబడ్డది. మనం ఎక్కడికి పోయినా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ మనుషుల మధ్యలో ఉన్నా, వాడు పెద్దోడు కానీ చిన్నోడు కానీ వాళ్ళతో మనకు అవసరమే లేదు.
మన యొక్క స్థితి పరిస్థితి దేవునికి భయపడకుండా ఆయన యొక్క ఆయుపాజ్ఞలలోనే నిలిచి ఉండాలి. ఆయన యొక్క అడుగు జాడల్లోనే నడుచుకుంటా పోవాలి. ఆమేన్. దేవుని యొక్క భయాన్ని కలిగి జీవించండి. ఏ ప్రాంతానికి పోయినా, నువ్వు ఫారెన్ పోయినవా చదువుకోనికి, పోతే పోయినావు. ఒక మాట చెప్తా వినండి, అట్లా పోయేటోళ్ళకి ఒక మాట చెప్తా ఉన్నా, ఆడంతా కూడా రొచ్చు రోత. అంటే బైబిల్కి విరోధంగా ఉన్నటువంటివి క్రియలు ఉంటాయి. బైబిల్కి విరోధంగా ఉన్నటువంటి క్రియలు ఫారెన్లోనే ఉంటుంది, మన దగ్గర లేదని కాదు, కానీ అంతటా ఉన్నది, అంతటా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి కల్చరు మన దానికంటే ఒక 4 అడుగులు ముందు ఉంటారు వాళ్ళు. మనం ఎట్లా ఉంటామంటే, నువ్వు ఒక 4 అడుగులు ముందేరా, మేము ఒక 4 అడుగులు వెనకుంటాం అన్నట్లుగా ఉంది ఇప్పుడు మన పరిస్థితి, మన దేశంలో పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి రొచ్చు రోత మనకు కూడా అంటుకుంటా ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితి ఎదురైతే పరిశుద్ధ గ్రంథంలో దేవునికి విరోధమైనటువంటి కార్యాల జోలికి పోకుండా పరిశుద్ధతని, మీకు దేవుని ఎడల ఉన్నటువంటి భయాన్ని కాపాడుకోండి. ఆమేన్. అన్ని ప్రాంతాలు అబ్రాహాం తిరుగుతా ఉన్నాడు కదా, ఒకదాని తర్వాత ఒకటి తిరుగుతా ఉన్నాడు కదా. ఏ అపవిత్రతని, ఏ లోకపు మలినాన్ని అంటించుకున్నటువంటి మనుషుడు కాదు, అంటించుకోలే. దేశం అంతటా తిరిగిండు, కానీ ఏ అపవిత్రతని కూడా అంటించుకున్న మనిషి కాదు. అదే స్థితిని కలిగి ఉండాలి. దేవునికి భయపడాలి. దేవుని ఎడల భయాన్ని చూపించాలి. భయము లేనటువంటి వాళ్ళ మధ్యలో బ్రతుకుతా ఉన్నామా, అప్పుడు మనల్ని మనం కాపాడుకునేటట్లుగా మన ప్రవర్తన ఉండాలి. దేవుని ఎడల ఈ భయభక్తులు మనం చూపినట్లయితే మనకి దేవుని ఆశీర్వాదం వస్తుంది. ఎవరి మధ్యలో ఉన్నా, ఎంతటి మనగాడు మన ముందు నిలబడి ఉన్నా మనల్ని ఏమీ చేయలేడు. దేవుని భయం కలిగి ఉండాలి. ఆమేన్. అబ్రహాం పోయేటప్పుడు చేతిలో ఉన్న పిస్టల్ తీసుకుని పోయిండా, లేకపోతే ఆయన కత్తులో వెంట వేసుకుని పోయిండా? దేవుని ఎడల ఉన్నటువంటి భయము ఆ మనుషునికి కాపుదలిస్తూ ఉంది. పెద్ద పెద్ద శ్రీమంతులు ఎదురుపడ్డారు, పెద్ద పెద్ద బలగా ఉన్నటువంటి జాతులు ప్రజలు ఎదురుపడ్డారు, కానీ ఏమీ చేయలేకపోయారు. ఏమన్నా చేయటానికి ఈ మనుషుల్లో ఉన్నటువంటి తప్పు ఏముంది? దేవుణ్ణి బట్టి పవిత్రంగా నడుచుకుంటా ఉన్నాడు. ఎవడేం చేయగలుగుతాడు? దేవుని కాపుదల ఉన్నది. నువ్వు పవిత్రంగా దేవునికి భయపడినావు అనుకో, దేవునికి భయపడి జీవిస్తావు నువ్వు అనుకో, ఆయన కాపుదల నీకు వస్తుంది. దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 9వ వచనం.
యెహోవా మనకు తోడైయున్నాడు, వారికి భయపడకుడనిరి. ఆ ప్రజలందరూ కూడా ముక్కి మూలుగుతా వణుకుతా ఉన్నారు, వణికిపోతా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారేమో, మనం ఉన్నదో కొద్ది మంది, ఆ కొద్ది మందిని కాస్త ఈ మోషే తీసుకొచ్చి ఏడవదిలి పెట్టిండు, ఆ కొద్ది మందిని కాస్త ఈ మోషే తీసుకొచ్చి ఏడవదిలి పెట్టిండు. వీళ్ళు చూడబోతేనేమో అగ్గిపెట్టేంత జనం, అగ్గిపెట్టలో పట్టేంత జనం. కానీ అటు చూడబోతేనేమో ఒక్కొక్కడు అగ్గిపెట్టెని తొక్కే అంత మనుషులు, అగ్గిపెట్టెని తొక్కే అంత మనుషులు. దేవుడు అంటాడు, మీరు భయపడగాకండి, వాళ్ళు మీకంటే అంత దర్వాజాకి తాకుతా ఉన్నారా? దర్వాజా తగులుతుందా వాళ్ళకి? అయినా కానీ భయపడగాకండి అని దేవుడు చెప్తాడు. వీళ్లకున్నటువంటి సామర్థ్యము కంటే అక్కడ శత్రువులకు ఉన్నటువంటి సామర్థ్యము భౌతికంగా ఎక్కువ, భౌతికంగా ఎక్కువ. దేవుడు అంటాడు వాళ్ళకి భయపడకాకండి అని అంటాడు. ఎందుకంటే మీతో పాటు ఉన్నది దేవుడు. యెహోవా మనకు తోడై ఉంటాడు. ఎప్పుడంటే మనము ఆయన యొక్క మార్గంలో ఆయన ఎడల భయాన్ని కలిగి జీవించినప్పుడు. దేవునికి స్తోత్రం. దేవుని ఎడల భయమును కలిగి జీవించటము ఇకనైనా నేర్చుకుందాం. ఇకనైనా దేవుని ఎడల భయాన్ని చూపించుకుంటా ముందుకు కొనసాగుదాం. మనకు అవసరం. మొదట ఉన్నటువంటి అబ్రహాముకి, విశ్వాసులకి తండ్రి అని చెప్పునని పిలువబడినటువంటి అబ్రహాముకి ఇదే భయం ఉన్నట్లు కనబడతా ఉంది. మనము ఆయన సంతానమైనప్పుడు మనకి ఆ భయం ఉండాలి. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా విశ్వాస జీవితంలో పరలోకపు తండ్రి, ఏ ప్రదేశంలో, ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఏ మనుషుల మధ్యలో జీవిస్తూ ఉన్నారు నీ ప్రజలు, చదువుకుంటూ ఉద్యోగాల నిమిత్తము మరొకటి మరొకటి ఏ విషయంలో అయినా సరే తండ్రి, వారి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఆయా ప్రాంతాల్లో ఉంటూ ఉన్నారు. అటు వారిని అందరినీ తండ్రి ఈ ఉదయకాలమందు జ్ఞాపకము చేసుకొని వారు నీ ఎడల భయభక్తులు కలిగి విశ్వాసంలో తండ్రి బలహీనులు కాక నీ యందున్నటువంటి భయభక్తుల చేత వారున్నటువంటి ప్రదేశంలో తండ్రి వారికి నీవు గొప్పగా తోడయ్యుండి వారు ఏ విషయంలో భయపడుచు ఉన్నారో అట్టి వాటన్నిటిలో కూడా మీ పరలోకపు గొప్ప భద్రతను మీరు తోడుగా ఉండి అనుగ్రహించమని, వారు భయపడుచున్నటువంటి ప్రతి భయాన్ని కూడా మీ పరిశుద్ధాత్మని చేత తొలగించి ఇమ్మానుయేలు దేవుడవని నువ్వు సెలవిచ్చిన నీ పవిత్ర వాక్యమును నీ బిడ్డల ఎడల నెరవేర్చమని సమస్త ఘనతకు పాత్రుడవయ్యున్న మీ పాదముల యొద్ద పరలోకపు తండ్రి ఈ విన్నపములను ప్రతిష్ఠించి మా రక్షణకర్తవయ్యున్న మీకు నజరేయుడైన యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని యొక్క సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.